నిరీక్షణ న్యూస్కు స్వాగతం. నేను మీ మ్యాజిక్ రాజా. సింగరేణిలో కార్మికుల అక్రమ బదిలీలు ఆపాలని టీబీజీకేఎస్ రాష్ట్ర అధ్యక్షులు మిరియాల రాజిరెడ్డి యాజమాన్యాన్ని డిమాండ్ చేశారు. ఈ మేరకు గోదావరిఖని టీబీజీకేఎస్ కేంద్ర కార్యాలయంలో శనివారం సాయంత్రం ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ, సింగరేణి సంస్థలో ఇటీవల RG1, RG2 ఏరియాలలో టీబీజీకేఎస్కు సంబంధించిన మాదాసి రామ్మూర్తి, జాహిద్ పాషా, బాలసాని కొమరయ్యను ఎలాంటి కారణం లేకుండా బదిలీ చేయడం జరిగిందని, వారు ఏం తప్పు చేశారని ట్రాన్స్ఫర్ చేశారో సింగరేణి యాజమాన్యం వివరణ ఇవ్వాలని కార్మిక వర్గం అడుగుతోందన్నారు. అక్రమంగా బదిలీ చేసిన వ్యక్తులు సంస్థ ఆస్తులకు ఏమైనా నష్టం చేశారా, లేదా ఇందులో ఏ రాజకీయ నాయకుడి జోక్యమైనా ఉందా వెల్లడించాలని డిమాండ్ చేశారు. మాదాసి రామ్మూర్తికి సంవత్సరంన్నర, మరో కార్మికుడు బాలసాని కొమరయ్యకు 8 నెలల సర్వీస్ కాలం మాత్రమే ఉందని, 2 సంవత్సరాల లోపు సర్వీస్ ఉన్న కార్మికులను బదిలీ చేయొద్దని కోర్టు ఆర్డర్స్ ఉన్నా కూడా కార్మికులను బదిలీ చేయడం వెనక ఎవరి ప్రోద్బలం ఉందో తెలపాలని మిరియాల రాజిరెడ్డి డిమాండ్ చేశారు. ఈ విషయంలో సింగరేణి యాజమాన్యం వెనక్కు తగ్గకపోతే టీబీజీకేఎస్ ఆధ్వర్యంలో కార్మికులను కలుపుకొని ఉద్యమిస్తామని హెచ్చరించారు.
అక్రమ బదిలీలను ఆపండి. సింగరేణి యాజమాన్యమా? ఈ మధ్య కాలంలో జరుగుతున్నటువంటి పరిణామాలు చూసినట్లయితే ఒకవైపు రాజకీయ జోక్యం, రెండవది యాజమాన్యం యొక్క చర్యలు కార్మికులని ఇబ్బందికి గురి చేస్తున్నటువంటిది కనిపిస్తూ ఉన్నది. నిన్నగాక మొన్న RG1, RG2లో సంబంధించినటువంటి తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం నాయకత్వాన్ని, ముఖ్యంగా RG1లో జావిద్ పాషా అనే మా deputy general secretary EP operator OC5 గారిని, అలాగే RG2కు సంబంధించి మా వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి మాదాసు రామ్మూర్తి, అలాగే మాకు అభిమానంగా ఉన్నటువంటి బాలసాని కొమరయ్య అనేటువంటి టెక్నీషియన్ వర్క్షాప్, వీరు ముగ్గురికి నిన్న బదిలీ లెటర్స్ ఇవ్వడం జరిగింది యాజమాన్యం. మేము ఒకటే కోరుతున్నాం, ఒకటే ప్రశ్నిస్తున్నాం, ఒకటే అడుగుతా ఉన్నాం. ఈ ముగ్గురు చేసిన తప్పేంటి? వీళ్ళేమన్నా కంపెనీ ఆస్తులు నష్టపరిచిండ్రా? కంపెనీ అధికారుల మీద దాడులు చేసిండ్రా? లేదంటే ఏదైనటువంటి కొన్ని సంస్థలలో ఇబ్బంది కలిగించేటువంటి చర్యలు చేపట్టినరా? లేదా వాళ్ళకి ఏమైనా బిజినెస్లు ఉన్నాయా? లేదా వాళ్ళు ఏమైనా యాజమాన్యాన్ని బ్లాక్మెయిల్ చేస్తూ ఉన్నారా? లేదా వాళ్ళకి ఇతర బిజినెస్లు కానీ, వడ్డీ వ్యాపారాలు కానీ, ఇంకా మెడికల్ కానీ లేకపోతే ట్రాన్స్ఫర్ల దందాల కానీ ఎక్కడైనా ఏమైనా వీళ్ళు ఇబ్బంది పెట్టిర్రా, కంపెనీకి నష్టం చేసిండ్రా అనేటువంటిది తెలియజేయాలని మేము కోరుతా ఉన్నాం. ప్రాపర్గా ఎంక్వైరీ చేశారా, లేక ఎవరో అనామకులు ఇచ్చినటువంటి పేరును తీసుకొని మీరు వాళ్ళు చెప్పినట్టుగా ట్రాన్స్ఫర్ చేశారా, లేదా రాజకీయ ఒత్తిడి, రాజకీయ ప్రోద్బలంతో మీరు చేసిండ్రా అనేటువంటిది ఈరోజు కార్మిక వర్గం అడుగుతా ఉన్నది. ఇలానే బదిలీలు చేసుకుంటూ పోయినట్లయితే మంచిగా పనిచేసేటువంటి కార్మిక వర్గంలో ఒక అలజడి, ఆందోళన రేకెత్తించేటువంటి అవకాశం ఉన్నది. ఈ ముగ్గురు విషయంలో చూసినట్లయితే వాళ్ళ వర్క్ పర్ఫార్మెన్స్ విషయంలో కానీ ఇతరత్ర ఏది చూసినా కానీ ఎక్కడ కూడా ఇబ్బందికరమైనటువంటిది లేదు. ఎక్కడ వాళ్లకు ఛార్జ్ షీట్లు కానీ సస్పెన్షన్లు కానీ ఇంకా ఇతరత్ర ఏమీ లేవు. రెండవది, ఈరోజు మాదాసు రామ్మూర్తి అనేటువంటి హెడ్ ఓవర్మెన్ OC3 గారికి 13 నెలల లెఫ్ట్ ఓవర్ సర్వీస్ మాత్రమే మిగిలి ఉన్నది. రేపో ఎల్లుండో అయినట్లయితే కేసీఆర్ గారి యొక్క పీరియడ్ 60 సంవత్సరాలు పూర్తి చేసుకొని 61 సంవత్సరంలో పనిచేసేటువంటి సమయం. ఇక కొమరయ్య అనేటువంటి వ్యక్తి అయితే ఈ నెల కాకుండా 8 నెలలు మాత్రమే మిగిలిన్నటువంటి వ్యక్తి. మనకు అనేక సర్క్యులర్లు కానీ అనేక నిబంధనలు కానీ మనకు చెప్తా ఉన్నాయి. 2 సంవత్సరాల లోపు సర్వీసు ఉన్నటువంటి కార్మికుణ్ణి బదిలీ చేయకూడదు అనేటువంటిది కోర్టు కూడా అనేక సార్లు చెప్పినటువంటిది కూడా మనం చూసాం. అయినప్పటికీ మరి ఈ ఇద్దరి విషయంలో 2 సంవత్సరాల లోపు ఉన్నటువంటి వీళ్ళని బదిలీ చేయడం అనేది, అకారణంగా చేయడం అనేది, అడిగినా కానీ సమాధానం చెప్పలేని పరిస్థితుల్లో ఉన్నటువంటి బదిలీలను వెంటనే ఆపండి అని C&MD గారికి అలాగే డైరెక్టర్ పా గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. లేదంటే తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ప్రత్యక్ష ఆందోళనలు చేస్తుంది. కార్మిక వర్గాన్ని అన్ని యూనియన్లను కలుపుకొని సింగరేణి వ్యాప్తంగా ఉద్యమించాల్సిన అవసరం ఏర్పడుతుంది అనేటువంటిది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఇంకా ఈ సమావేశంలో నాయకులు నూనె కుమరయ్య, వడ్డేపల్లి శంకర్, పర్లపల్లి రవి, చెల్పూరి సతీష్, చెల్కలపల్లి శ్రీనివాస్, ప్రవీణ్, సాయి, రొడ్డ సంపత్, మీసరాజు, కళాధర్ తదితరులు పాల్గొన్నారు. మన నిరీక్షణ న్యూస్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.